హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to Fathima's Kitchen. ఈరోజు నేను ఖర్జూర పళ్ళతోటి ఒక మంచి స్వీట్ చేస్తున్నాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఒక ప్యాకెట్ ఖర్జూరాలు తీసుకున్నాను, పచ్చి ఖర్జూరాలు ఇవి. తీసుకొని కాసేపు వాటర్లో నానబెట్టాలి. ఒక 10 మినిట్స్ నానబెట్టేసి అందులో ఉన్న గింజలు తీసేయాలి. చూడండి, గింజలు ఇలా తీసేసి ఆ వాటర్ వేస్ట్ చేయకండి, తాగండి, ఏం కాదు. ఇది మొత్తం ఒక మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేస్తాను. చూడండి, పేస్ట్ లాగా ఇట్లా గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసినాక ఇప్పుడు ఈ బాదం ఒక 20 తీసుకున్నాను నేను. ఇప్పుడు ఒక పెనం తీసుకొని అందులో ఒక 3 టీ స్పూన్లంతా ఒక పెనం తీసుకొని అందులో 3 టీ స్పూన్లంతా నెయ్యి వేసాను. నెయ్యి వేసేసి ఇప్పుడు మనం ఈ పేస్ట్ చేసుకున్న ఖర్జూర పళ్ళను ఇందులో వేసేయాలి. వేసేసి కొంచెం ఫ్రై చేయాలి మంచిగా. కొంచెం ఒక చూడండి, ఒక 4-5 మినిట్స్ ఇట్లా చేయాలి మంచిగా. ఇది మొత్తం ఒక ముద్ద అయ్యేంత వరకు చేయాలి. ఒక 5 మినిట్స్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఈ బాదం పలుకులు ఉన్నాయి కదా, కొంచెం కచ్చా పక్కగా గ్రైండ్ చేసుకున్నాను చూడండి. ఇట్లా చేసేసి అది కూడా ఇందులో వేసేసి కొంచెం ఒకసారి కలిపేసి ఇట్లా మంచిగా కలిపేసినాక ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. మొత్తం ఒక ఈ రొట్టెల పీట ఉంటుంది కదా, అందులో దాని మీద వేసేసి కొంచెం ఒక స్పూన్ అంతా నెయ్యి వేసి ఇది మంచిగా కొంచెం క్రష్ చేయాలి. ఇట్లా ఒకసారి ఇట్లా కలిపేసి దీన్ని మంచిగా రౌండ్గా చేయాలి. ఇట్లా రౌండ్గా చేసేసి చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఈ స్వీట్ అయితే బయట చాలా రేటు ఉంటుంది. మనం ఇంట్లో చేసుకుంటే మాత్రం చాలా తక్కువ ఖర్చు వస్తుంది. 100 రూపీస్ కంటే కూడా తక్కువనే అవుతుంది. ఇప్పుడు ఇది ఇట్లా చేసేసి మంచిగా రౌండ్గా చేసేసి గసగసాలు ఒక 2 టీ స్పూన్లంతా గసగసాలు తీసుకున్నాను. ఈ గసగసాలు వేయటం వల్ల మంచిగా టేస్ట్ అయితే బాగా వస్తుంది. ఇట్లా చేసేయాలి మంచిగా, అవన్నీ దానికి అతికిపోతాయి అన్నట్టు. ఇట్లా చేయటం వల్ల ఇట్లా రౌండ్గా తిప్పేయాలి. ఈ గసగసాల మొత్తం దీనికి పట్టేస్తుంది అన్నట్టు మంచిగా. ఇట్లా చేసేసి ఒక చాకుతోని కట్ చేయటమే, అంతే. Easy process. ఎంత సింపుల్గా మంచి స్వీట్ రెడీ అయిపోయింది చూడండి. టైం కూడా ఎక్కువ తీసుకోలేదు, ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ ఏం పట్టలేదు. చాలా సింపుల్గా అయిపోయే స్వీట్ ఇది, చాలా బాగుంటుంది. ఈరోజు 15 ఆగస్టు సందర్భంగా ఒక మంచి స్వీట్ చేయాలని చేస్తున్నాను. ఇట్లా చాకుతోని మంచిగా ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, అంతే. ఈ స్వీట్ మీరు స్వీట్ షాప్లో చూసే ఉంటారు, రేట్ చాలా ఉంటుంది ఇది. చూడండి, ఇట్లా కట్ చేసుకోవాలి. ఇట్లా రౌండ్గా కట్ చేసుకుంటే స్వీట్ అయితే చాలా బాగుంటుంది. ఇది కాసేపు ఒక గంట ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం గట్టి పడుతుంది ఇంకా. అంతే, ఇంతే ఈజీ ప్రాసెస్ కదా. 10 మినిట్స్ కూడా పట్టలేదు రెడీ అవ్వటానికి. చూడండి, ఒక మంచి స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇది చాలా బాగుంటుంది, మంచి హెల్దీ ఫుడ్ కూడా. చూడండి, చాలా బాగుంటుంది. నేను తిని చూపిస్తున్నాను, మంచి టేస్ట్ ఉంటుంది. చాలా పిల్లలైతే మంచిగా ఇష్టంగా తింటారు ఈ స్వీట్. పిల్లలకు చేసి పెట్టండి, పెద్దవాళ్ళకి చేసి పెట్టండి. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen. 15 August సందర్భంగా ఒక మంచి స్వీట్.